Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో డైట్ చేయాలి అనుకుంటున్నారా? ఫ్రూట్స్ అయితే చాలా మంచి ఆప్షన్. ఫ్రూట్స్కి అసలు ఆల్టర్నేట్ ఏమీ లేదు. ఫ్రూట్స్ తింటే మంచిది అని ఫీల్ అవుతున్నారా? నిజంగా చాలామంది డైట్ అన్నప్పుడు ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ని కానీ, లేకపోతే అంటే అన్నంని రీప్లేస్ చేసి చపాతీలు, రోటీలా చేస్తూ ఉంటారు కదా. అసలు డైట్ అంటే ఏంటి? ఈ ఫ్రూట్స్ తినడం వల్ల నిజంగా మన బాడీలో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి? డైట్ చేయాలి అనుకున్నప్పుడు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటిది అవాయిడ్ చేయాలి, ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఫిడికస్ హాస్పిటల్ నుంచి హోమియోపతి డాక్టర్ భరద్వాజ్ గారు. మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సో యాజ్ యూజువల్ మీరేమో తినద్దని చెప్తూ ఉంటారు, బట్ ఇన్ కామెంట్స్ అన్నీ తినద్దని చెప్తున్నారు.
రైట్.
మరి ఏం తినాలి అనే డౌట్ ఉంది అందరికీ కూడా.
రైట్.
సో ఫ్రూట్స్ ఎందుకు తినకూడదు, అన్నం ఎందుకు తినకూడదు?
రైట్.
మీరు చెప్తున్నట్టు అందరు కొర్రలు ఇవన్నీ మిల్లెట్స్ తినొచ్చు అంటారు, మీరు మిల్లెట్స్ కూడా తినొద్దు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఏం తినాలి అసలు?
రైట్. సో, ఎవరు ఏమనుకున్నారు కాదండి. ఒకటి మంచి జరుగుతుంది అనుకుంటే, సో, మనము అది ఎదుటి వాళ్ళు దాన్ని ఎంత చెప్పినా, ఎంత తిట్టినా గూడా పక్కన వాళ్ళకి మంచి జరుగుతుంది. ఒక పని చేస్తే, ఈ పని చేసినప్పుడు పక్క వాళ్ళకి మంచి జరుగుతుంది. అది ఎన్ని కష్టాలు ఎదుర్కొనైనా సరే దానిపైన నిలబడాలి. మంచి జరిగేటట్లు చేయాలన్నమాట. ఇది గూడా అంతే. మనకు చిన్నప్పటి నుంచి ఏం అలవాటయిపోయిందంటే, మొత్తం కార్బోహైడ్రేట్ బాడీలో డంప్ చేసుకోవడం అలవాటయిపోయింది. చాలామంది ఏమనుకుంటున్నారంటే, మన తాత ముత్తాతలు మన వాళ్ళ నుంచి ఇదే తింటున్నాం మనం అని. అది చాలా తప్పు. ఫస్ట్ మనం అవాయిడ్ చేయాల్సింది, మనం హిస్టరీకెళ్దాం. మనిషి కోతి నుంచి మారింది 350,000 సంవత్సరాల 3,50,000 సంవత్సరాల ముందు.
ఓకే.
అంటే మనకు పాతకాలం మనుషులు ఉండేవాళ్ళు, రామాపిథికస్, ఆస్ట్రలోపిథికస్ అని. మన సైంటిఫిక్ నేమ్ వచ్చి హోమోసెపియన్. హోమోసెపియన్‌గా మారింది కోతి 3,50,000 ఇయర్స్ ముందు. 3,50,000 ఇయర్స్ నుంచి ఇప్పుడు వరకు మన డిఎన్ఏలో ఏమీ చేంజ్ లేదు. కాకపోతే మన ఫుడ్ హ్యాబిట్స్‌లో చాలా చేంజెస్. మనం అగ్రికల్చర్ స్టార్ట్ చేసింది ఎప్పుడంటే 11,500 ఇయర్స్ ముందు.
ఓకే.
అనిమల్ హస్బెండరీ స్టార్ట్ చేసింది 10,000 ఇయర్స్ ముందు. ఈ 10,000, ఈ 11,500 ఇయర్స్ ముందు మనిషి అడవిలోనే ఉండేవాడు. మగవాళ్ళందరూ పోయి హంటింగ్ చేసుకొని వచ్చేవాళ్ళు. ఆడవాళ్ళు ఇంటి చుట్టూ ఉన్న కొన్ని గింజలు, లేకపోతే గుడ్లు, లేకపోతే చిన్న చిన్న జంతువుల్ని పట్టుకొని తీసుకొనొచ్చి ఈవినింగ్ అందరు కూర్చొని తినేవాళ్ళనమాట. ఆ డైట్‌కి మన డిఎన్ఏ అలవాటు పడింది. మన DNA is designed for that diet.
Okay.
మనం ఈ 10,000 సంవత్సరాల నుంచి ఏం చేసినామంటే, చాలా అరుదుగా దొరికే కార్బోహైడ్రేట్‌ని మనం తీసుకొనొచ్చి దాన్ని విచ్చలవిడిగా చేసామన్నమాట. అంటే మన డిఎన్ఏ దానికి అడాప్ట్ అయినది కాదు. ఇప్పుడొచ్చే మోడ్రన్ ఏ డిసీజ్ అన్నా తీసుకోండి, 98% ఆఫ్ the diseases మన డైట్ వల్లే. అది కూడా ఎక్కువ రెండే రెండు, ఒకటి ఎక్కువ కార్బోహైడ్రేట్ తినడం, ఎక్కువ వెజిటబుల్ ఆయిల్స్ తినడం.
వెజిటబుల్ ఆయిల్స్ అంటే seed oils, sunflower oil, safflower oil ఏదైతే రీఫైన్డ్ ఆయిల్స్, హెల్తీ ఆయిల్స్ అని మనం అడ్వర్టైజ్‌మెంట్‌లో చూపిస్తాం అదంతా ఒమేగా 6. ఇంకోటేంటంటే హై కార్బోహైడ్రేట్ ఫుడ్. ఈ కార్బోహైడ్రేట్ ఫుడ్ మనకు మెయిన్‌గా 3 కేటగరీస్ ఆఫ్ ఫుడ్‌లో ఉంటుంది. సింపుల్‌గా గుర్తుపెట్టుకోవాలంటే. ఒకటి షుగర్స్. తేనె గాని, బెల్లం గాని, చక్కెర గాని. ఇది ఫస్ట్ కేటగిరీ. సెకండ్ కేటగిరీ వచ్చి సీరియల్స్. సీరియల్స్ అంటే మనం తినే రైస్, వీట్, మెయిజ్, జావర్, బాజ్రా, రాగి అంటే రాగులు, జొన్నలు, సద్దలు, ఇవన్నీ. దీంతో పాటు కొర్రలు, అండుకొర్రలు, సాములు, అరికెలు, ఫాక్స్‌టైల్ మిల్లెట్, కుడో మిల్లెట్, ప్రోసో మిల్లెట్ ఇదంతా సెకండ్ ఫుడ్ గ్రూప్.
ఓకే.
దీన్ని ఏమంటామంటే మనం సీరియల్స్ అంటామనమాట.
ఓకే.
దీని తర్వాత ఇంకో ఫుడ్ గ్రూప్ వచ్చి ఫ్రూట్స్. మనకు కార్బోహైడ్రేట్ బాడీలోకి ఎంటర్ అవుతుంది అంటే ఈ మూడిటి వల్లే.
ఫ్రూట్స్ వల్ల కూడానా?
Fruits is full of carbohydrate. Okay. So, దీంట్లో మళ్ళీ 2 టైప్ ఆఫ్ షుగర్స్ ఉంటాయి. ఒకటి ఫ్రీ షుగర్స్. ఇంకోటేంటంటే స్టార్చ్ రూపంలో ఉంటాయి. ఫ్రీ షుగర్స్ అంటే ఏంటంటే మీరు తిన్న వెంటనే మీ బ్లడ్‌లోకి వచ్చేస్తాయి. అవేవంటే ఫ్రూట్స్‌లో ఉండే షుగరు ప్లస్ తేనె, బెల్లం, చక్కెరలో ఉండే షుగర్.
ఓకే.
ఇవి ఫ్రీ ఫామ్‌లో ఉంటాయి. డైరెక్ట్‌గా మీ బ్లడ్‌లోకెళ్ళిపోతాయి. ఈ కార్బోహైడ్రేట్ మనం సీరియల్స్ అని చెప్పే దేంట్లో ఉంటుందంటే మనకు స్టార్చ్ రూపంలో ఉంటుంది. ఈ స్టార్చ్ మీరు గుప్పెడు బియ్యం తిన్నా, గుప్పెడు చక్కెర తిన్నా ఒకటే.
హుహు.
ఈ బియ్యంలో ఏముంటుంది? గుప్పెడు బియ్యంలో ఏముంటుందంటే స్టార్చ్ రూపంలో ఉంటుంది. అది మీ కడుపులోకి పోయినాక గ్లూకోజ్ లాగా మారుతది. ఇది బయటనే గ్లూకోజ్, ఫ్రక్టోజ్ లాగా ఉంటది.
హుహు.
రైస్ అనేది మీ కడుపులోకి పోయిన తర్వాత అది గ్లూకోజ్ లాగా మారుతది.
ఓకే.
అంతే డిఫరెన్స్. ఈ తేనె గాని, బెల్లం గాని, చక్కెర గాని, సీరియల్స్ గాని, ఫ్రూట్స్ గాని మొత్తం ఒకటే. దీంట్లో ఉండేది రెండే రెండుంటాయి. ఎయిదర్ గ్లూకోజ్ ఉంటుంది ఆర్ ఫ్రక్టోజ్ ఉంటుంది. సీ, అది బయటున్నంత వరకే అది రైస్ నుంచొచ్చిందా, లేకపోతే గోధుమ నుంచొచ్చిందా, జొన్నల నుంచొచ్చిందా, రాగుల నుంచొచ్చిందా, మన బాడీలోకెళ్ళిన తర్వాత అదంతా గ్లూకోజ్, ఫ్రక్టోజే.
ఓకే.
అట్లనే షుగర్స్ గూడా.
ఓకే.
షుగర్ అంటే తేనె, బెల్లము, చక్కెర.
హుహు.
చక్కెర, బ్రౌన్ షుగర్, వైట్ షుగర్ రెండిట్లో ఉండేది సుక్రోజే. బయటనే 2 కనిపిస్తాయి. మన బాడీలోకెళ్ళిపోయిన తర్వాత 2 సుక్రోజే. మళ్ళీ బెల్లము. నల్ల బెల్లము, తెల్ల బెల్లము. నల్ల బెల్లంలో సుక్రోజే. తెల్ల బెల్లంలో సుక్రోజే.
ఓకే.
ఓకే. మళ్ళీ ఏమంటారు?
తాటి బెల్లం.
తాటి బెల్లము, ఈత బెల్లము, టెంకాయ బెల్లము, ఖర్జూర బెల్లము ఇవి మంచివి చెరుకు బెల్లం కంటే. బయట ఉన్నంత నీ కళ్ళకి కనపడేంత వరకే ఆ 2 డిఫరెంట్. లోపలికెళ్ళిన తర్వాత అంతా సుక్రోజే మళ్ళీ.
All sugars, all sucrose. Okay. Sir, మరి ఏంటి సార్ ఇప్పుడు అన్నం తినొద్దు, గోధుమలు తినొద్దు,
హ్మ్. హ్మ్.
హ్మ్.
మిల్లెట్స్ తినొద్దు, ఫ్రూట్స్ తినొద్దు.
హ్మ్. హ్మ్.
ఏం తినకుండా మరి ఏం తిని బతకాలి మనిషి?
ఈ మూడే తినకూడదంతే. మిగిలినవన్నీ తినొచ్చు.
అంటే మెజారిటీ ఆఫ్ ఇప్పుడు 100 తీసుకుంటే 100 మెంబర్స్ ఇన్ ఇండియా అన్నం తినే బతుకుతారు చాలా మంది. ఇప్పుడు సరే అన్నం కాదు అంటే రోటీస్, గోధుమ పిండితో చేసినవి.
రైట్. హ్మ్. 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 హ్మ్.
మహారాష్ట్ర మేబీ వేరే కంట్రీస్‌లో అయితే.
హ్మ్. హ్మ్.
ఈ రెండే మెయిన్ ఎక్కడైనా గాని.
హ్మ్. హ్మ్.
మరి దీన్ని ఆల్టర్‌నేట్ చేయాలంటే ఇంకా ఏం ఫుడ్ ఉంటుంది?
100 మందిలో 100 మంది ఇది తింటున్నారు కాబట్టి 100 మందిలో 100 మందికి diabetes వస్తుంది.
హ్మ్.
రైట్?
హ్మ్.
ఇవి తినని వాళ్ళలో diabetes రాదు.
మరి ఏం తింటే diabetes రాకుండా ఉంటుంది?
ఏం తింటే ఇవి మానేస్తే రాదు.
హెల్తీగా హ్మ్.
ఏది తినాలి అనే దానికంటే ఏం తినకూడదు అనేది ఫస్ట్ ఇంపార్టెంట్.
బట్ మీరు ఇవి మాత్రమే అంటున్నారు గానీ, ఇవి మాత్రమే కాదు.
హ్మ్.
ఇవి మాత్రమే అందరూ తినేవి. 99% తినేవి.
అందుకే అందరికీ 99%కి diabetes ఎందుకొస్తుందంటే ఇవి తింటున్నారు కాబట్టే వస్తుంది.
మరి ఏం తినాలంటారు?
రైట్. ఇప్పుడు అర్థమైంది కదా మనకు ఏం తినకూడదో అర్థమైపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఏం తినాలో ఎళ్దాం.
ఓకే. హ్మ్.
First food group ఆకుకూరలు, కాయగూరలు.
హ్మ్. ఆకుకూరలు, కాయగూరలు.
బకెట్ ఆకుకూరలు తినండి. బకెట్ కాయగూరలు తినండి.
ఉట్టిగానా కర్రీస్?
యాహ్! యాహ్! సలాడ్ తింటారుగా.
హ్మ్.
అన్నీ తినండి.
అంటే ఆ రైస్ ఒద్దు, చపాతీ గాని, రోటీస్ గాని ఏమి ఒద్దు.
సీరియల్స్, ఫ్రూట్స్, షుగర్స్.
హ్మ్. హ్మ్.
తేనె, బెల్లము, చక్కెర. ఈ 3 వద్దు.
ఓకే.
అంతే. ఇంకా ఏం తినాలి? ఇవి తినకూడనివి 3.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏం తినాలి? ఫస్ట్ కేటగిరీ వచ్చి వెజిటబుల్స్.
హ్మ్.
అన్ని వెజిటబుల్స్ తినండి.
ఓకే.
ఓకే. ఎంత ఇష్టం వచ్చిన ఒక బకెట్ వెజిటబుల్స్ పెట్టుకొని తినండి.
హ్మ్.
ఏం ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్.
వెజిటబుల్స్ అన్ని వెజిటబుల్స్ ఇష్టం వచ్చినట్టు తినొచ్చు. Next nuts.
హ్మ్.
కొన్ని నట్స్‌లో కార్బోహైడ్రేట్ ఎక్కువుంటది. కొన్ని తక్కువుంటది. కార్బోహైడ్రేట్ తక్కువున్న నట్స్ తినొచ్చు. అన్నీ తినొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆల్‌మోస్ట్ ఆల్ అన్ని నట్స్ తినొచ్చు.
హ్మ్.
సీడ్స్, అన్ని సీడ్స్ తినండి.
హ్మ్.
కొన్ని సీడ్స్ తప్ప. ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువున్న సీడ్స్ తినకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ వల్ల ఇన్‌ఫ్లమేషన్ వస్తుంది.
ఓకే.
<clears throat> అది. నట్స్ అయిపోయింది. సీడ్స్ అయిపోయింది. నెక్స్ట్ మీరు తినొచ్చు ఏంటంటే ఫర్మెంటెడ్ ఫుడ్ తినండి. మనకు మంచి ఫర్మెంటెడ్ ఫుడ్ దొరుకుతుంది. అంటే మళ్ళీ కార్బోహైడ్రేట్‌తో చేసింది కాదు.
హ్మ్.
మీరు యూట్యూబ్‌లోకెళ్ళి fermented food how to make అని కొడితే కొన్ని వేల వీడియోస్ వస్తాయి.
హ్మ్.
ఆ వేల వీడియోస్‌లో చాలా సింపుల్.
హ్మ్.
ఒక 2 నిమిషాల్లో ఎవరన్నా ఫర్మెంటెడ్ ఫుడ్ తయారు చేయొచ్చు. ఓకే.
ఓహ్!
ఆ ఫర్మెంటెడ్ ఫుడ్ బాగా తినొచ్చు.
హ్మ్.
ఎగ్స్ తినండి.
ఫర్మెంటెడ్ ఫుడ్ అంటే అందరికీ తెలిసింది లైక్ అన్నం చేసేసుకొని, పెరుగు వేసుకొని మళ్ళీ అది కార్బోహైడ్రేట్ అంటారా?
అది అహా! అది కాదు. నేను అందుకే చెప్తున్నా. Low carbohydrate fermented food sauerkraut హ్మ్.
ఇంకేముంటాయి సార్? ఇప్పుడు అన్నం లేకుండా ఫర్మెంటెడ్ ఫుడ్ అంటే ఏం తింటాం మనం?
సవర్‌క్రాట్ అని ఉంటుంది.
హ్మ్.
క్యాబేజ్‌తో తయారు చేస్తారు.
ఓకే.
కేరళలో మీరెప్పుడన్నా వెళ్ళండి.
హ్మ్.
సో, రా మ్యాంగోతో ఫర్మెంటెడ్ ఫుడ్ తయారు చేస్తారు.
హ్మ్.
రా వస్తువులతో ఏ వెజిటబుల్‌తో చేసిన ఏ ఫర్మెంటెడ్ ఫుడ్ అన్నా తినొచ్చు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఫర్మెంటెడ్ ఫుడ్ తినొచ్చు. దాంతో పాటు మీట్, అన్ని రకాల మీటు తినండి. ఫిష్ తినండి, క్రాబ్ తినండి, ఇష్టం వచ్చిన ఫిష్ తినండి. మీరు ఇంకా జంతువులు మీకు జంతువులు ఇష్టమైతే చైనా వాళ్ళు తినే జంతువుల్ని కూడా తినొచ్చు. కొరియా వాళ్ళు తినే జంతువుల్ని కూడా తినొచ్చు.
ఓకే.
చాలా హెల్తీ. ఓకే. అన్ని రకాల జంతువులు తినొచ్చు. మంచిగా ఎగ్స్ తినండి. అన్ని రకాల ఎగ్స్ ఇష్టం వచ్చినట్టు తినండి. ఏమీ ప్రాబ్లమ్ ఉండదు. ఓకే. మీట్ గానీ, లేకపోతే వెజిటబుల్స్ గానీ, లేకపోతే నట్స్ గానీ, పల్సెస్ అంటే పప్పు దినుసులు. పప్పు దినుసులు కూడా ఎక్కువ తినకూడదు. నార్మల్‌గా వెజిటేరియన్స్ అయితే ఎక్కువ తినొచ్చు. నాన్ వెజిటేరియన్స్ అయితే తినండి. ఎంతైనా తినొచ్చు. పల్సెస్ కూడా అన్నీ తినొచ్చు.
ఓకే.
సో, ఇవి మేజర్ కేటగరీ. దీంతో పాటు ఏంటంటే పుల్లటి మజ్జిగ. మజ్జిగలో మంచి ఆనియన్స్ గానీ అన్నీ వేసుకొని తినండి. పుల్లటి మజ్జిగ. ఇవన్నీ ప్రోబయాటిక్స్ ఇస్తాయన్నమాట. సో, మనకు కావాల్సింది ఏంటంటే probiotics, prebiotics, proteins, minerals, vitamins ఇవి కన తీసుకుంటే అన్ని రకాలు వస్తాయి. ఒక్కటి తగ్గించాల్సింది ఏంటంటే కార్బోహైడ్రేట్. ఎందుకంటే మన డిఎన్ఏ కెనాట్ హ్యాండిల్ కార్బోహైడ్రేట్.
ఓకే.
మనకొచ్చే 98%కి రీజన్ మనం తినడమే. కార్బోహైడ్రేట్ తినడమే. కార్బోహైడ్రేట్ మానేస్తే ఎవ్వడికి అసలు ఏ జబ్బు రాదు. బీపీ, షుగర్, థైరాయిడ్, విమెన్‌లో వచ్చే 98% of the diseases, obesity, thyroid problems, menstrual problems, bulky uterus, polycystic ovarian diseases, అదేవిధంగా ఫైబ్రాయిడ్స్, నెబోతియన్ సిస్ట్. మీరు ఏ డిసీజ్ అన్నా మోడర్న్ డిసీజ్ చెప్పండి విమెన్‌కి వచ్చేది, అన్నీ కార్బోహైడ్రేట్ వల్లనే వస్తాయి. ఇవి తగ్గిస్తే ఏ డిసీజు రాదు.
ఓకే. ఏమో మీరంటే అంటే ఎప్పుడో వాళ్ళవి తిన్నారు అంటే స్టార్టింగ్ మనం తిన్నాం కాబట్టి అదే లైఫ్ స్టైల్ ఇప్పుడు అంటున్నారు.
<laughs> రైట్.
ఇప్పుడున్న లైఫ్ స్టైల్‌కి మీరు చెప్పిన డైట్ ఫాలో అవ్వడం అసలు అవుతదా? అసలు పాసిబుల్ అవుతదా? అనేది నా డౌట్.
డెఫినెట్‌గా చాలామంది హీరోలు చేస్తున్నారు. హీరో 'షారూఖ్ ఖాన్' చూడండి. ఎందుకు టాప్ 1 అయ్యాడు? ఆయన బాడీ చూడండి. షుగర్స్ ముట్టడు. రైట్? మీ చాయిస్ is yours. మీరు మంచిగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, 100 ఏళ్ళు బతకాలి అంటే పాటించాలి.
సరే, ఇప్పుడు వాళ్ళందరూ అంటే ఓకే. సరే సెలబ్రిటీస్ కాకపోయినా గానీ ఇదంతా కూడా చూస్తుంటే కొంచెం కాస్ట్‌లీగా ఉంటది కొనుక్కోవడానికి. అండ్ ఇందులో మళ్ళీ ఎక్సెప్షన్స్, షుగర్ తినొద్దు. ఒకవేళ తింటే ఎలాగా? ఈ డైట్ ప్లాన్ ఇదంతా మరి ఇవన్నీ ఎవరు చెప్తారు?
సింపుల్. కాస్ట్ అంటున్నా, హెల్త్ కంటే ఇంపార్టెంట్ కాస్ట్ జీవితంలో ఏదీ లేదు. మీకు ఇది రూ. 1000 అయితే ఇది 10,000 అయితుందంటే కూడా అదే తినాలి. రైట్? ఇంకొకటి, కార్బోహైడ్రేట్ మానేస్తే డాక్టర్లకు పెట్టే ఖర్చుల్లో పదో వంతు పెట్టుకున్నా కూడా సరిపోతుంది. మీరు సిటీలో చూడండి, మణికొండలో చూడండి ఎస్పెషల్లీ రెండే రెండు బిజినెస్‌లు సక్సెస్ అవుతాయి. ఒకటి జంక్ ఫుడ్, రెండు డాక్టరు. అక్కడ పక్కన జంక్ ఫుడ్ తింటారు, డాక్టర్ దగ్గరికి వస్తారు. ఈ బిజినెస్ తప్ప మణికొండలో మీరు ఏ బిజినెస్ అన్నా పెట్టండి, ఫ్లాప్. పెట్టడం తీయడం, పెట్టడం తీయడం.
ఓకే.
పాతుకుపోయేదంటే junk food, doctors. Junk food, డాక్టర్సే మణికొండని run చేస్తున్నారు. రైట్? సో, మీరు ఎప్పుడైతే జంక్ ఫుడ్ మానేస్తారో అది మీకు మంచి ఫుడ్ పెట్టుకుంటారో, మంచి నట్స్ తినడానికి, మంచి వెజిటబుల్స్ తినడానికి, మంచి మీట్ తినడానికి, హై క్వాలిటీ ఆర్గానిక్ మీట్ తినడానికి, హై క్వాలిటీ ఫిష్ తినడానికి పెట్టుకుంటారో, డాక్టర్లు మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్ని ఎట్లా రన్ అవుతున్నాయి? కార్పొరేట్ హాస్పిటల్ ఒక పేషెంట్కి హార్ట్ సర్జరీ చేస్తారు, ఇంత పెద్ద ఫ్రూట్ జ్యూస్ ఇస్తారు చక్కెర కలిపి. దాని మీనింగ్ ఏంటంటే మీరు మళ్ళీ రావాలి మా దగ్గరికి అని. చక్కెర, వెజిటబుల్ సీడ్ ఆయిల్స్ మానేస్తే అసలు హాస్పిటల్సే అవసరం లేదు.
Vegetable seed oils.
Seed oils.
Okay.
Seed oils అంటాం మనం, సన్ఫ్లవర్ ఆయిల్, సాఫ్లవర్ ఆయిల్, ఏవైతే సీడ్ నుంచి ఆయిల్స్ వస్తాయో ఆ ఆయిల్స్. ఈ రెండే డ్యామేజ్. ఈ రెండు తప్ప మిగిలిన అన్నీ తినొచ్చు, ప్రపంచంలో ఏది దొరికితే అది.
ఓకే. ఏమో సార్, అంటే మన లైఫ్ స్టైల్కి అలవాటు అయింది ఏంటంటే అందరికీ కొంచెం ఒక రైస్ తెచ్చుకోవడం లేదా చపాతీ, ఈ రెండు ఆల్టర్నేట్ చేసుకొని కర్రీస్ మీరు చెప్పిన అన్నీ ఇంక్లూడ్ అవుతాయి. బట్ ఇది మాత్రం తీయలేం మనం రైస్ని కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ నుంచి కొర్రలు కానివ్వండి, ఇప్పుడు రైస్కి ఆల్టర్నేట్ కొర్రలు అని లేకపోతే చపాతీ అని చెప్పి మేబీ ఇదే డైట్ మంచిది అయితే ఇంకా చాలా టైం పడుతుంది మనం ఒక చేంజ్ అనేది తీసుకురావడానికి. I hope నిజంగా ఇది నమ్మి ముందుకెళ్ళే వాళ్ళు, అంటే డాక్టర్ చెప్తున్నారు తీసి పారేయలేము, బట్ మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోలేము కాబట్టి చూద్దాం మరి ఈసారి మనకి ఎలాంటి కామెంట్స్ వస్తాయో దాన్ని బట్టి మళ్ళీ ఇంకొక వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. Thank you so much.
Thanks అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.